కుల పిచ్చి ఉండకూడదు, కుల అభిమానం ఉంటే తప్పలేదు. కానీ ఇవాళ సమాజంలో పరిస్థితి దృష్ట్యా కులాన్ని పక్కన పెట్టి బీసీలంతా ఏకమవుతూ మనం యాభై ఆరు పర్సెంట్ అనే విషయం మర్చిపోకూడదన్నమాట. మనలో వేరు వేరుగా ఉంటే రెండు శాతం, మూడు శాతం, నాలుగు శాతం లెక్కేస్తారు. ఒకటిగా ఉంటే యాభై ఆరు శాతంగా ఉంటామన్నమాట ఈ సమయం మనం చేస్తా ఉన్నాం. కారణం ఇలా బీసీలు ఐక్యత వస్తా ఉన్నాం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కానీ స్వాతంత్రానంతరం ఎక్కడ కాని చరిత్రాత్మక నిర్ణయం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ శాసనసభ రెండు చట్టాలు చేయడం,
లేదు డిస్ప్లే మరి జనరల్ ఆడియో పెట్టినా
కేంద్రంలోని ప్రభుత్వం అడ్డు తగిలి అప్పులు పెడితే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం,
ఆన్ ఉంది ఆఫ్ కూడా తెలుస్తలేదు.
కుల సర్వే చేయడం చరిత్రాత్మక నిర్ణయం, ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం.
డిస్ప్లే పోయింది, ఆన్ ఉంది ఆఫ్ ఉందో కూడా తెలుస్తలేదు.
నేను బీసీసీ కమిటీ వస్తే డెబ్బై శాతం పైగా ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీకి ఇచ్చినాం.
ఆ? అర్థం కాదు.
ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు డెబ్బై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వడానికి గౌరవం రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి బిడ్డ ఉండి కూడా బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు. కాబట్టి ఇవాళ రిజర్వేషన్ చేయగలిగినాం. బీసీసీలో కానీ, డీసీసీ కమిటీలో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సముచిత స్థానం ఇవ్వగలిగినాం. నేను అందరూ ఆలోచన చేస్తా ఉన్నాను, మన ఐక్యం కావాలి. కావాలనుకున్నప్పుడు అన్ని కులాలు ఐక్యంగా ఉండాలనుకున్నప్పుడు మున్నూరు కాపు కులంతోనే మొదలవ్వాలి ఈ కార్యక్రమం మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నిజామాబాద్ జిల్లా ఎక్కువ శాతం మున్నూరు కాపు ఉండి రైతాంగం ఉన్నటువంటి జిల్లా. అందుకే పెద్దల సుదర్శన్ రెడ్డి గారు, చంద్రరెడ్డి గారు, గోపిచంద్ గారితో పాటు మేమందరం కూడా సమాలోచన చేసి రైతాంగ జిల్లా కాబట్టి జిల్లాకి అగ్రికల్చర్ కళాశాల తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. జిల్లా అభివృద్ధి కేంద్రంలో సుదర్శన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నారు. నిజామాబాద్ మెడికల్ కళాశాల మొదలుపెట్టిన సందర్భం మా ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నప్పుడు కూడా అభివృద్ధి జరగాలి. నేను పొద్దున తొమ్మిది గంటల మా గ్రామంలో యాభై లక్షలతో దుర్గామాత మందిరం మా ఫాదర్ కట్టిన మందిరానికి భూమి పూజ చేసి అక్కడ ఒక మాట చెప్పినాను.
చెప్పలేదు, నేను ఐదులో పెట్టినా ఇంకా అది. ఇప్పుడు చూడు.
వేములవాడ నుండి కొండగట్టు మీదుగా మా గ్రామం రాజనగర్ మీదుగా లింబాద్రిగుట్ట మీదుగా బాసర వరకు మూడు వందల ఎనభై కోట్లతో.
టెంపుల్ కారిడార్ రోడ్ తీసుకొస్తున్న మాట కూడా చెప్పడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ స్కూలు పది ఎకరాలు పది ఎకరాలు నా భూమి ఇచ్చిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాజ్నగర్లో పెట్టాలని నాతో పాటు పాల్గొన్నటువంటి ప్రశాంత్ రెడ్డి మేమంతా కలిసి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఇది వ్యవసాయ పరంగా ఆధారపడిన జిల్లా, మున్నూరు కాపులు అధికంగా ఉన్న జిల్లా. ఇక్కడ వ్యవసాయ పరంగా మనకు రావాల్సినటువంటి కార్యక్రమాలు రావాల్సిన అవసరం ఉందన్న మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మున్నూరు కాపులతో నాకున్న సాధ్యం మిత్రులు ముప్పై ఐదు నలభై ఏళ్ళుగా కొనసాగుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో చాలా మంది మున్నూరు కాపుల్ని పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి సందర్భం, ఈ జిల్లాకు చెందినటువంటి డి శ్రీనివాస్ గారు రెండు మార్లు, అంతకుముందు హనుమంతరావు గారు, కేశవరావు గారు, బొత్స సత్యనారాయణ గారు, ఈ రకంగా మున్నూరు కాపు బిడ్డల్ని పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి సందర్భాలు కూడా రాష్ట్ర కాంగ్రెస్ లో ఉన్నాయి. ఇలా పిసిసి కమిటీలో పొన్నాల లక్ష్మయ్య గారు కూడా, ఇలా పిసిసి కమిటీలో జిల్లా నుంచి రాంభూపాల్కి ప్రధాన కార్యదర్శి పదవిని ఇచ్చినాం. నిన్న డిక్లేర్ అయిన డీసీలో పట్టణానికి బొబ్బిలి రామకృష్ణ మున్నూరు కాపు బిడ్డకి పట్టణ అధ్యక్ష పదవి ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులతో ఉన్న సంఘం ఏళ్ల తరబడి నడుస్తున్నటువంటి సందర్భం ఇది కొనసాగుతుంది, ముందు కూడా కొనసాగుతుంది. ప్రతి మున్నూరు కాపు బిడ్డ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తున్న మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మున్నూరు కాపులు ఇలా చదువుకుంటా ఉన్నారు, సమాజంలో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు, ఇంకా ముందుకు పోవాలి. సంజయ్ గారికి మేయర్గా చేసిన అనుభవం ఉన్నది. ఇలా జిల్లా అధ్యక్షుడిగా మున్నూరు కాపు బిడ్డల్ని ముందుకు ప్రోత్సహించాలి, చదువుకునే విధంగా ముందుకు పంపాలనే మాట కూడా మనవి చేస్తా ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, చదువు అనేది చాలా ప్రామాణిక మిత్రులారా. అది ఏ కులమైనా చదువుకుంటేనే భవిష్యత్తు. వ్యవసాయం మనం ఆధారపడినప్పటికీ కూడా మన పిల్లల్ని మాత్రం భవిష్యత్తులో అందరం ఎక్కాలంటే చదివించాల్సిందిగా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నాను. నిజామాబాద్ జిల్లా పేరు ఎప్పుడు వచ్చినా, ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ పేరు వచ్చినా మొదటగా గుర్తొచ్చేది అలుగురు రాజారాం గారు, తర్వాత డి శ్రీనివాస్ గారు. ఈ చరిత్రలో మిగిలిపోతుందనే మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను డి శ్రీనివాస్ గారి గురుగా గురువుగా ఉన్నప్పుడు, నేను శిష్యుగా ఉన్నప్పటికీ రాజకీయంగా చాలా విభేదాలు వచ్చాయి. దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళు రాజకీయంగా విభేదిస్తూనే వచ్చాం. కానీ ఎప్పుడు వారు వచ్చినా అక్కడ కనబడితే నేను కానీ మా గడువు కానీ ఇక్కడ లేచి నిలబడదు. ఆ మర్యాద ఆ చుట్టరికం, ఆ అన్న తమ్ముల బంధం ఆయన చనిపోయే వరకు ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారు కూడా మమ్మల్ని ఎప్పుడు కలిసినా సాధారణంగా పలకరించి అభినందించేవాడు. నేను మున్నూరు కాపు మిత్రులు చెప్పాను, ఒక ఆరు ఏడు మాసాల్లో చనిపోతానన్నప్పుడు, పిసిసి కోసం ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఒక విలేకరుతో డి శ్రీనివాస్ అన్న మాట, ఏదో సందర్భం వచ్చినప్పుడు అరే నేను ఇవాళ చెప్తాను చూడరా, వాడే పీసీ అధ్యక్షుడు అవుతాడు, వాడికి ఆ సంబంధాలు ఉన్నాయి అనే మాట వారు ఆరు మాసాల ముందే చెప్పినారు. దురదృష్టం నేను పీసీ అయినాడు వారు ఉంటే నాకు మనస్ఫూర్తి ఆశీర్వాదం దొరికేది, కానీ అనుకోకుండా వారు స్వర్గస్థులైనారు. ఏది ఏమైనా వారు భౌతికంగా మన మధ్య ఉన్నా లేకున్నా వారి యొక్క ఆశయాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బడుగుల యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నిజామాబాద్ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవాలన్న తపన ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ఉంది. ఒక మార్కు యావత్ తెలంగాణ నిజామాబాద్ జిల్లా ఒక మేటి జిల్లాగా తీర్చిదిద్దేందుకు మా వంతు కృషి ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నూతనంగా నూతనంగా అధ్యక్షుడు సంజయ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. భవిష్యత్తులో మున్నూరు కాపుల యొక్క అభివృద్ధి కోసం నువ్వు పాటుపడాలని, నీతో పాటు మేము ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. మీ అమూల్యమైన సందేశానికి, మీతోనే ఉన్నానన్న భరోసాకు, ధర్మపురి శ్రీనివాస్ గారితో పంచుకున్న మీ అనుబంధానికి ధన్యవాదాలండి. తరువాత సన్మాన కార్యక్రమం జరుగుతోంది. వెన్నెల ప్రదీప్ గారు ఓటర్ thanks చెప్తారు.
ఇట్టి మున్నూరు కాపు జిల్లా అధ్యక్షుల ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పి సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్.